హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం గుంత పొంగనాలు ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం చిన్న షార్ట్లో మీకు చెప్పేస్తాను. మనం dosapindi కలుపుకుంటాం కదా నార్మల్గా ఇంట్లో చేసేలాగానే, బియ్యం, మినప్పప్పు, శనగపప్పు, కొద్దిగా మెంతులు వేసి మనం dosapindi ప్రిపేర్ చేసుకుంటాం కదా, అదే dosapindiతో మనం గుంత పొంగనాలు వేసుకోవాలన్నమాట. కాకపోతే ఇంత లూజ్గా కలుపుకోవాలి పిండి, మనకు ప్లఫీగా రావాలి, చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా వస్తాయన్నమాట. ఇవి చాలా బాగా వస్తాయి. లూజ్గా కలుపుకొని దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి దాంట్లో ఫస్ట్ స్టవ్ పైన పొంగనాలది ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. అది కొద్దిగా హీట్ అయ్యాక మనం ఇవన్నీ ఇలా వేసేసుకోవాలన్నమాట. దాంట్లో మంట మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టాలండి, మనము మీడియంలో కూడా పెట్టనవసరం లేదు, తొందరగా అయిపోతాయి ఇవి. ఒక 2 మినిట్స్కి మనకు ఇలా వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా తిరుగుతున్నాయి కదా, అసలు పట్టుకుంటే మాత్రం స్పాంజ్ లాగా ఉన్నాయి, అసలు చిన్న ప్యాన్ కేక్స్ లాగా. ఇవి ఇలా తిప్పిన తర్వాత కూడా ఒక 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది, మనకు చాలా తొందరగా అయిపోతాయి ఇవి. దోశల కంటే కూడా ఇవే చాలా తొందరగా అయిపోతాయి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి తర్వాత మనం ఇలా నార్మల్గా తీసేస్తే, నేను నైఫ్తో తీస్తున్నాను, మనం నార్మల్గా చెక్కవి కూడా దొరుకుతాయి ఇవి. దాంతో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో తీసుకోండి. ఇలా ఈజీగా, ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి కదా, స్పాంజ్ లాగా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మనము ఆనియన్స్, కరివేపాకు అవన్నీ వేసుకోవచ్చు. దీంట్లో నేను ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేశాను. మీరు చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా యాడ్ చేయొచ్చు. Okay then bye.